హాయ్ అండి, అంతా బాగున్నారా? ఎన్నో అనుకుంటాము, ఎన్నో ఆశలు కోరికలు. ప్రతి ఒక్కరూ వారి వారి జీవితంలో ఎన్నో ఆశలు కోరికలు తోటి ముందరి భవిష్యత్తును తలుచుకుంటూ ఆనందంగా పిల్లలు పెద్దలు ఫ్యామిలీలతో సహాను లండన్ వెళుతున్నాము అన్న ఆనందంలో ప్రయాణికులు వారి వారి కుటుంబాలతోటి ఎంతో ఆశతో ఎంతో ఆనందంగా ఫ్యామిలీలు ఫ్యామిలీలుగాను బయలుదేరారు. లండన్ వెళుతున్న ఆనందంలో ఎయిర్ హోస్టెస్ వాళ్ళు తీసుకున్న సెల్ఫీలు ఇప్పుడు బయటికి వస్తున్నాయి. ఒక తండ్రి అప్పు చేసి మరీ తన కూతుర్ని లండన్ పంపిస్తున్నాడు. ఒక డాక్టరు, డాక్టర్ భార్య, వాళ్ళ ఇద్దరు చిన్నపిల్లలు లండన్ వెళుతున్నారు ఎంతో ఆనందంతో. పైలట్లు వీళ్ళందరినీ మోసుకుపోతూ వీళ్ళందరినీ గమ్యం చేర్చగలము అన్న ఆనందంతో బయలుదేరారు. కో పైలట్లు మొత్తం రెండు వందల యాభై దాకా ఉన్నారంటున్నారు. బయలుదేరిన కొద్దిసేపటికే భయంకరమైన బ్లాస్టింగ్ జరిగింది. అక్కడికి పైలట్లు వాళ్ళ ప్రాణాలు రక్షించుకోగలము, కానీ వాళ్ళు చివరిదాకా సురక్షితంగా ల్యాండ్ చేద్దామన్న ఉద్దేశంతో వాళ్ళు ప్రయత్నించారు. ఇంకా కొంచెం ముందుకు వెళితే హాస్పిటలు, పెద్ద హాస్పిటల్ ఉందన్నమాట. వాళ్ళు ఈ ప్రమాదాన్ని తక్కువలో నిరోధించాలన్న ఉద్దేశంతో ఒక చెట్టుకు కూడా గుద్దారంట. అక్కడి నుంచి వంద అడుగుల దూరంలో ఉన్న మెడికల్ హాస్టల్, అందులో కాబోయే డాక్టర్లు ఒక ఇరవై పాతిక మంది దాకా ఉన్నారు. ఇంతమంది ఒకేసారి ఏం చేశారని ఇంత ఘోరం జరిగింది. ఈ సంఘటనలు చూస్తుంటే మనసు ద్రవించిపోతోంది. మెడికల్ హాస్టల్లో వాళ్ళు తినడం కోసం ప్లేట్లు, అందులో ఆహార పదార్థాలు అలాగే కనిపిస్తున్నాయి. మనసు ఎంతో బాధతోటి ఏమాత్రం నిశ్చితం లేని జీవితాలు అయినా కానీ మన కోరికలు, కలలు, భయాలు, సంతోషాలు ఎటు మాయమైపోతాయో కదా, క్షణంలో మాయమైపోతాయి. అంతమంది జీవితాలు చిదిమివేయబడ్డాయి. మాంసపు ముద్దలుగా ఘోరాతి ఘోరంగా మృత్యువు కబళించింది వాళ్ళని. ఈ సంఘటన మీకేమనిపించింది?